ఇది యాక్సిడెంట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
మీకు యాక్సిడెంట్ అయింది,
హ్మ్. వెన్నుపూస ఇరిగిపోయింది. సైడ్
వెన్నుపూస సిరిగిపోతే మీరు ఎలా మళ్ళీ కూర్చున్నారు?
ఆపరేషన్ చేశారు.
ఆపరేషన్ అయ్యిందా?
హ్మ్. రాడ్లు ఉన్నాయండి లోపల.
ఆహాహా.
రాడ్లు.
ఇప్- మీరు మామూలుగా నడవటం అవి చేస్తారా?
ఆ! లేదు. లేదు.
ఓన్లీ కూర్చోటం వరకే
కూర్చో అంటే ఈ ఈ స్టాండ్‌తో ఇంట్లో అన్నమాట.
ఇంట్లో అలా నడుస్తూ ఉంటారు.
ఆ! ఆ! అంటే
ఇద్దరు వచ్చారా?
హ్మ్.
ఓకే ఓకే. భోజనం చేసావా?
హ్మ్.
చేసావా నాన్న? నాన్న తోడొచ్చావా? ఏ తమ్ముడు తీసుకురాలేదే?
చెప్పు.
ఏ ఏమన్నారు ఉపేంద్ర మరి డాక్టర్లు?
అంటే తొలి మీద కొంచెం బావుందని చెప్పారండి.
పర్వాలేదా?
హ్మ్. పర్వా
మీరు ఇప్పుడు సింగిల్గా నడవలేకపోతున్నారు, ఇంకా సపోర్ట్ తీసుకుని నడుస్తున్నారా?
ఆ! సపోర్ట్ తీసుకొని.
కొద్ది రోజులకి నార్మల్ అయిపోవాలి మరి.
సింగిల్‌గా ఏమో మరి ఆ దేవుడి దయ మీలాంటోళ్ళ దయ. ఆ! అసల అంటే ఇంతకుముందు రెండు సంవత్సరాల కిందట వచ్చేటప్పటికంటే ఇప్పుడు కొంచెం బెటర్‌గా బెటర్‌గానే ఉంది.
బెటరేనా? ఇంతసేపు ఆటోలో జర్నీ చేశారంటే నేనా నేనే కొంచెం
ఆ! బెటర్‌గానే ఉంది. ఎప్పుడు పొద్దున్న ఐదప్పుడు కూర్చున్నాను ఆటోలో. ఇప్పుడు వరకు కూర్చునే ఉన్నాను.
బాబా బాబా అయితే కొంచెం కొంచెం రికవర్ అవుతుంది.
ఆ! ఆ! రికవర్ అవుతుంది. బానే ఉంది. ఆయనకి కూడా అన్నీ చెప్పాను. ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ చెప్తే తొలి మీద బెటర్‌గా ఉందన్నారు. కాలు మంటలు అవన్నీ ఉన్నాయంటే ఉండాలి అలాగా, ఉండకపోతే జీరో అయిపోయినట్టు, మొత్తం డెడ్ అయిపోయినట్టు అని చెప్పారు.
అచ్చచ్చా, ఓకే ఓకే.
ఇంప్రూవ్‌మెంట్ అయితే బానే ఉంది. కాకపోతే తొందరగా అనేది అవ్వదు. కొంచెం లేట్ అవుతది.
అది టైం పడుతుందిలే మరి, మేజర్ ఇంజూరీ కదా, టైం పడుతుంది.
ఆ! చెప్పారు. ఆ! చెప్పారు. హ్మ్. పొద్దున్నే
ఇంట్లో ఏమైనా మీ అమ్మ వాళ్ళు ఏదైనా ఆయిల్ రాయించడం, పిల్లల చేత ఆయిల్ మసాజ్ అలా చేయించండి, బ్లడ్ సర్క్యులేషన్ అది జరుగుతుంది.
ఆ! ఆ! ఎక్కువ ఎక్సర్‌సైజ్ చేయిస్తాడనమాట. ఏళ్ళు ఇలా అనటం, కాలు మడత పెట్టడం చేస్తుంటాడు.
చేస్తున్నారా? చేస్తున్నావా నాన్నకి హెల్ప్ చేస్తున్నావా?
చేస్తాడు. చేస్తాడు. <chuckles> చేస్తాడు. చిన్న <chuckles> చెప్పు.
ఏం చేస్తున్నావు నాన్న?
ఆయిల్ రాయమంటే ఆయిల్ రాస్తా.
ఆయిల్ రాయమంటే రాస్తున్నావా?
కొబ్బరి నూనె రాస్తది.
ఆహా, పోనీలే. నాన్న అడగకపోయినా కూడా నువ్వు చెప్ చేస్తూ ఉండాలి.
ఇద్దరు చేస్ ఇద్దరు చేస్తారు.
అప్పుడే నీకు నాన్న సపోర్ట్ దొరుకుతుంది, సరేనా?
ఇద్దరు చేస్తారు.
ఏ ఇద్దరు చేస్తారు.
హ్మ్.
ఓకే, డాక్టర్స్ ఏమన్నారు అయితే? మెడిసిన్ మళ్ళీ వాడమని చెప్పారా?
ఆ! మెడిసిన్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇచ్చారు. అంటే ఒక వన్ మంత్ వస్తాయి. మళ్ళా తర్వాత ఫోను చేస్తే పంపిస్తారనమాట. ప్రతి నెల రాలేను కదా అని.
పంపిస్తారు. అవును.
ఆ! మళ్ళీ ఎప్పుడు రావాలంటే నీకు ఎలా ఉందో దాన్ని బట్టి చూసుకొని రమ్మని చెప్పారు.
కష్టం, దూరం కదా. హ్మ్.
ఆ!
హ్మ్.
మరి ఇంత దూరం అంటేనే నాకు అంటే ఇప్పుడు పర్వాలేదు కానీ నైట్‌కి కొంచెం పెయిన్స్ వచ్చేస్తాయి.
అవునవును.
ఆహ్, పడుకోవాలనిపించదప్పుడు.
అవును. అవును.
కూర్చోవాలని అనిపిస్తది. మళ్ళీ రేపు పొద్దున్న కనిపిస్తది అంతా ఇబ్బందిగా ఉంటది.
అంతేలే.
ఆ!
మామూలుగానే మాకే మీ ఊరు రావాలంటేనే చాలా కష్టం అనిపించింది.
హ్మ్. చాలా లాంగ్ ఆ!
అలాంటిది నువ్వు ఎలా వచ్చావో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది.
చాలా చాలా లాంగ్.
కానీ మెడిసిన్‌కి ఎలాగో నువ్వు రావాలి కాబట్టి వచ్చినప్పుడు నన్ను కలువు అని చెప్పాను.
అవునండి.
అయితే నీ వీడియోని చూసి ఒక డోనరు వీడియో ఆయన ఫస్ట్ టైం అనుకుంటాను చూసి నీకు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. నీకు కొంచెం అమౌంట్ పదివేలు ఇచ్చారనమాట సార్.
అవును.
ఆయన నీకు పదివేలు ఇమ్మని చెప్పి ఇచ్చారు. నేను నీకు అందించాలి వెంటనే, నేను మళ్ళీ రాలేను కాబట్టి నువ్వు ఎలాగో వస్తున్నావు కాబట్టి వచ్చినప్పుడు కలవమని చెప్పాను అనమాట.
అవునండి. అవును.
సో ఆ పదివేలతో పాటు నీకు ఇంకొక రెండు వేలు కూడా అదనంగా ఇస్తున్నాను. ఆటో ఛార్జీలకు దేనికైనా వాడుకో, పన్నెండు వేలు ఇస్తున్నాను.
అదే.
సో ఆ సార్ పేరు ఏంటో నేను మర్చిపోయాను అనమాట.
హ్మ్.
అంటే గబుక్కుని ఏదో అప్పుడు రాసేసుకున్నాను, నీకు ఇవ్వాలి కదని మైండ్లో ఒకటే పెట్టుకున్నాను, ఆయన పేరు రాయటం మర్చిపోయాను అనమాట.
హ్మ్. అవును.
సో ఆయనకి నువ్వు స్పెషల్గా thanks చెప్పు. పేరు తెలియకపోయినా కూడా ఎవరైతే ఇచ్చారో ఆ బ్లెస్సింగ్స్ ఆయనకు వెళ్ళాలన్నమాట. సో ఇవి నీకు వన్ మంత్ టూ మంత్స్ పనికి వస్తాయి కదా మెడిసిన్స్కి.
హ్మ్. ఖచ్ ఖచ్చితంగా.
సో అది
శ్రీదేవి మేడం గారి చేత ఆ సార్ పేరైతే నాకు తెలీదు. నాకు సాయం చేసిన ఆ సార్‌కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. హ్మ్. మాటల్లోని చెప్పలేను ఇలాంటివి. చాలామంది ఇలా నాలా చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు అందరికీ మీలాంటోళ్ళు సాయం చేసి, ఒకరోజు బతకడానికి అవకాశం ఇస్తున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీదేవి మేడం గారు కూడా చాలా ఆహ్, చెప్పగానే రె రెస్పాండ్ అయ్యి నా నన్ను కనికరించి వచ్చారు. నాకు హెల్ప్ చేశారు. మళ్ళీ రెండోసారి కూడా నాకు అవకాశం కల్పించి నాకు ఈ సహాయం చేసినందుకు మేడం గారికి కూడా రుణపడి ఉంటాను.
ఎందుకంటే నీలాంటి వాళ్ళకి సహాయం చెయ్యాలి, నువ్వు కోలుకున్నంత వరకు కూడా చెయ్యాలి. అది నువ్వు నువ్వు అడిగినా అడగకపోయినా చూసినప్పుడు వెంటనే మాలాంటి వాళ్ళు స్పందించి నీకు హెల్ప్ చేయాలన్నమాట. ఎందుకంటే కష్టంలో ఉన్న వాళ్ళకే కదా. మేము ఇప్పుడు కొంచెం అంత ఇంత బెటర్గా ఉన్నాం కాబట్టి మాలాంటి వాళ్ళు నీకు సహాయం చేస్తూ ఉండాలి. సో నువ్వు అడగడంలోనూ తప్పులేదు, మాలాంటి వాళ్ళు అధి అధికంగా వచ్చి నీకు ఇవ్వడంలో కూడా తప్పులేదు. ఎందుకంటే నిన్ను నమ్ముకొని ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళ బాగోగులు చూడడానికైనా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఉపేంద్ర.
హ్మ్.
సో అందుకని మాలాంటి వాళ్ళు ఎవరేమి ఇచ్చినా కూడా నువ్వు హ్యాపీగా నువ్వు తీసుకో అది. సరే.
ఆయన మా బావేనండి. ఆయన కూడా అప్పుడప్పుడు ఏదైనా అవసరమైతే అంటే తనకు తోచిన విధంగా సాయం చేస్తాడు నాకు.
అవునా, పోనీలేండి, ఆ సాయం ఏమి ఊరికే పోదులేండి ఇలాంటి వాళ్ళకి.
సొంత <chuckles> సొంతంగా అంటే మేనత్త, మేనమామ కొడుకనమాట. కుండ మార్పిడి చేసుకున్న ఊర్లోనే మా ఇంటికి ఎదురుగా ఇల్లే. ఆయన భీమవరంలో ఉంటాడు. ఆయన ఆటో డ్రైవరే.
ఓకే ఓకే.
ఆహ్, కాకపోతే ఏది అడిగినా సరే కాదనకుండా చేస్తాడు. ఆయనకి తోచిన విధంగా అనమాట. ఏదైనా సరే సాయం చేస్తాడు. మా తమ్ముడు కూడా అదే అక్కడే ఉంటాడు. చిన్నాన్నగారి అబ్బాయి ఆయన కూడా చేస్తాడు.
మీరు నడవలేని స్థితిలో ఉన్నారు కాబట్టి అందరి సహాయం మీకు అవసరం ఉపేంద్ర, తీసుకోవాలి.
ఆ! సాయం చే చేస్తారు. ఆ! చేస్తారు.
మీరు కూడా మరి ఇంకా సొంత వాళ్ళ సొంత వాళ్ళు కాబట్టి చేయగలుగుతున్నారు, బయట వాళ్ళైనా చేస్తారులే, సొంత వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ చేయాలి, రెస్పాన్సిబిలిటీ మరి తీసుకోవాలి తప్పదు కదా.
<chuckles> అంతే. అవునండి. ఇంతవరకైతే ఎవరు కూడా అడిగిన హెల్ప్‌నయితే కాదనలేదు. నేనే కొంచెం అడగడానికి కొంచెం కొంతమంది దగ్గర ఇది అనుకున్నాను కానీ, కాకపోతే అడిగితే అయితే ఇప్పటి వరకైతే ఎవరు కాదనలేదు.
ఆలోచిస్తారులే వాళ్ళు.
సరే ఉపేంద్ర, నేనైతే పన్నెండు వేలు ఇస్తున్నాను.
ఆ!
ఇవి నీకు ఎందుకైనా ఉపయోగపడవచ్చు. ఇంకా మళ్ళీ ఈ వీడియో చూసి మళ్ళీ ఎవరైనా ఇచ్చినా నేను వెంటనే నీకు మళ్ళీ నీకు ఏదో రూపంలో అందిస్తాను. నేను ఆలస్యం అవ్వచ్చేమో, ఎందుకంటే మళ్ళీ నీకు అందయ్యా లేదా అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలనుకుంటారు.
అలాగే. అవును.
సో అందుకని మళ్ళీ ఈ ఫొటోస్ అవన్నీ తీయాల్సి వస్తుంది తప్ప మరోలా అనుకోవద్దు, సరేనా?
అవును. అలా చ అలా అనేం లేదు. ఆ!
నాకు దగ్గరలో ఉన్నారనుకో మా వాళ్ళు ఎవరో ఒకరి నుంచి పంపించేస్తాను. నాకు దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరైనా మనీ ఇస్తే దా పంపించేస్తాను. నేను ప్రతి ప్రత్యేకించి ఇలా చేయను అనమాట.
ఆ! ఆ! అవునండి.
ఫోటోల ద్వారా వాళ్ళకి అందయ్యని తెలిసేటట్టు చేస్తాను.
హ్మ్.
ఎలాగో తను వచ్చారు కాబట్టి.
నేనింకా వచ్చేటప్పుడు అంటే మీరు ఆహ్, ఇప్పుడు దగ్గర దగ్గర మీరు నాకు ఫోను చేసి నెల పది నెల పది రోజులు అయిపోతుందేమో. అంటే వచ్చేటప్పుడు మళ్ళా మీరు ఖాళీ ఉంటారో ఉండరో అని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడానికి కూడా భయపడ్డాననమాట. అంటే నా కోసం ఆహ్ ఆ!
యాక్చువల్గా ఇవాళ పని ఉంది,
నాకు భయమేసిందనమాట. అంటే నిన్నొస్తానని చెప్పేసి పెట్టా ఆ!
నిన్న అన్నారు, నిన్న కూడా ఆగాను, ఇవాళ కూడా ఆగాను.
చాలా ఆటోలు ఫోను చేసాను. ఎవ్వరు కూడా ఖాళీ లేరు.
అయ్యో,
లక్కీగా ఈరోజు ఉన్నారు. కానీ నేను మెసేజ్ పెట్టడానికి ఈడు కూడా అన్నాడు. అయితే నేను మెసేజ్ పెట్టేస్తాను ఇస్తే ఇచ్చేయి డాడీ అన్నాడు వాయిస్ మెసేజ్. వద్దులేరా మళ్ళా నువ్వు మాట్లాడడం రాకపోయినా మళ్ళీ ఇబ్బంది.
నిన్న వస్తానన్నావు, నిన్న నేను సర్వీస్కి వెళ్దాం అనుకున్నాను, ఆగిపోయాను.
ఆహ్, అయితే ఈరోజు కూడా ఫోను చేసి చెప్దామని కొంచెం భయమేసింది.
ఇవాళ కూడా అనుకున్నాను.
ఫోను తీసి చెప్తే మళ్ళా మేడం గారు ఖాళీగా ఉంటారా? ఉండరా? మళ్ళా మన
నువ్వు ఇందాక వన్ అవర్ అన్నావు, నేను ఎక్కడికి వెళ్ళకన్నా ఆగిపోయాను నేనైతే.
అక్కడ పేషెంట్స్ ఎక్కువైపోవడం వల్ల లేట్ అయిపోయింది.
సరే పోన్లే, పర్వాలేదులే.
ఆ! దానివల్ల నేను కొంచెం ఇక్కడికొచ్చాక కూడా భయమేసింది చేద్దామంటే మళ్ళీ ఇసికిస్తున్నాను అనుకుంటారేమో అనేసి.
అయ్యో
ఎళ్ళిపోదాం అని అనుకుని మళ్ళా ఆహ్, వచ్చాక మళ్ళీ ఎళ్ళిపోయానంటే మళ్ళా ఏమనుకుంటారేమో అని అదొకటి.
తప్పలేదులే, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చావు కాబట్టి ఇంకోసారి ట్రై చేయడంలో తప్పలేదులే.
ఆ!
సో నీకోసం నిజంగానే నేను రెండు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళకుండానే ఆగున్నాను.
సారీ మేడం గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి.
<laughs> పర్వాలేదులే, అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలో రాసి పెట్టి ఉంటుంది అంటారు కదా, సో అలాగా.
ఆ! అవునవునండి.
సో నేను ఆగినందుకు కనీసం నీకైనా ఉపయోగపడ్డాను కదా, ఆ విధంగానన్నా నేను సాటిస్ఫై అవుతాను.
నిజంగా మాత్రం మీకైతే మాత్రం ఏ జన్మలో మరి రుణపడి ఉండాలండి ఖచ్చితంగా. మీరు చేసిన నాకు అవకాశం కుదిరిన తర్వాత మీరు చేసిన ఇలాంటి సాయం నేను కూడా చేయాలని నా మనసులో ఉందండి. నేను నాకు యాక్సిడెంట్ అయిన నుంచి ఎందుకంటే నేను చాలా వీడియోలు చూసాను. చూసిన తర్వాత ఇలాగ అయిపోయి చాలామంది ఇబ్బంది పడి కుటుంబాల్లో ఇదైపోయి కొంతమంది ఇలాగ ఇప్పుడు మరి మా మిసెస్ వదిలేసి వెళ్ళిపోయినట్టుగా, కొంతమందికి భర్తలు వదిలేసి, కొంతమంది భార్య చాలా ఇబ్బంది పడినోళ్ళున్నారు. వేరే వాళ్ళకి నాకు అవకాశం కలిగినప్పుడు ఎంతో కొంత సాయం చేసి ఆ రుణాన్ని తీర్చుకోగలను. ఇంతకు మించి ఆ!
చాలు, చెయ్యాలని అనుకున్నావు కదా, అదే చాలే.
హ్మ్.
సరే ఉపేంద్ర, అయితే ఆరోగ్యం జాగ్రత్త.
ఆ!
ఈ చెక్ నీ పేరు మీద రాసుకొని మళ్ళీ డబ్బులు తీసుకొని మెడిసిన్స్ వాడుకోండి, సరే.
హ్మ్. హ్మ్.
అండ్ ఇలా వీడియోలు చూసి ఎవరైనా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇచ్చే మనీని తప్పకుండా కొన్ని రోజులు ఆలస్యం అవ్వచ్చేమో కానండి, వెంటనే వాళ్ళకైతే నేను అందించడం జరుగుతుంది. కానీ ప్రతిదీ నేను మళ్ళీ సెకండ్ టైం వీడియో అనేది పెట్టను, ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే డోనర్స్ ఇచ్చారో వాళ్ళకి ఇలా ఫొటోస్ నేనే వెళ్ళి ఇవ్వాలంటే ప్రతిసారి అవ్వదు కదా, వెళ్ళిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే అవ్వదు. పక్క వాళ్ళ సపోర్టో లేకపోతే మా వాళ్ళు దగ్గరలో ఎక్కడైనా ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళ వాళ్ళకి అందించేస్తాను అనమాట. సో అలా ఫొటోలు తీసుకుంటాం, వాళ్ళకి డబ్బులు అందాయా లేదని ఫొటోస్ నా వరకు నేను ఓకే వాళ్ళకి వెళ్ళాయి, పలానా వాళ్ళు ఇచ్చారు వాళ్ళకి అందించాను అన్న ఒక తృప్తితో నేను ఉంటాను. వీడియో వన్స్ పెట్టేసి వదిలేయటం అలాంటి ఏం జరగదండి. సెకండ్ టైం థర్డ్ టైం కొంతమందికి లైఫ్ టైం కూడా ఎవరైనా ఇవ్వమని ఇస్తే ఇస్తూనే ఉన్నాము. అలాగే వీడియో చూసిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి దగ్గరలో ఎవరైనా ఉన్నారనుకోండి, వీళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే చాలామందిని మేము చూసున్నాం కాబట్టి return second time third time వెళ్ళిన వాళ్ళు, అలా పలు పర్మనెంట్గా కూడా కొంతమంది ఈ లైఫ్ నేనే చూసుకుంటాను అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలా జరుగుతూనే ఉన్నాయి. సో అదనమాట. ప్రతి ఒక్కరికి ఇలా సెకండ్ టైం మీరు ఎవరా వన్ టైంతోనే ఆపేస్తారా అంటే ఇలా కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి వన్ టైంతో ఆపేయడం కూడా జరుగుతుంది అనమాట. అవకాశం ఉన్న వాళ్ళకి చేస్తూనే ఉన్నానండి, అవకాశం లేకపోతే నేను కూడా ఏం చేయలేను కదా.
సార్ నాకు శ్రీదేవి గారు మేడం చేత ఒక పదివేల రూపాయలు నాకు ఆర్థికంగా సాయం చేసినందుకు మీకు రుణపడి ఉంటానండి. ఆహ్, మీ పేరైతే నాకు తెలీదు. కానీ మీరు మీ ఫ్యామిలీ ఎల్లప్పుడూ సంతోషంగా, సరదాగా ఇలాగ ఎన్నెన్నో మంచి మంచి పనులు చేయాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సరే అయితే నేను వెళ్ళొస్తాను నాన్న, బాయ్.
సరే. ఆ! సరే.
తమ్ముడిని అడిగానని చెప్పు, సరేనా? బాయ్.